నేను రెండు వేల పదహారులో అసెంబ్లీలో ఒక విషయం మాట్లాడాను అది ఒక్కసారి మీరు చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది ఎవరు మోసం చేస్తారు ఎవరు ఈ రాష్ట్రానికి న్యాయం చేస్తారని ఒక ఆలోచన ఒక ఐడియా వస్తుంది ముందా వీడియో వీడియో వేయమంటాను పని మీతో ఆగదు నీళ్లు వస్తాయి మీతో ఆగదు శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డి పాడు ద్వారా నీళ్లు పోతాయి అందరి నియోగ నీళ్లు వస్తాయి గాలేరు నగర్కి వస్తాయి పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు పలమనేరుకు నీళ్లు వస్తాయి పొంగునూరుకు వస్తాయి మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు మదనపల్లికి వస్తాయి మీ లీడర్ అపోజ్ చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి అదే విషయం అక్కడ చెప్తాను పబ్లిక్ కి వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు వీళ్ళ ఎమ్మెల్యేలు ఒప్పుకోలేదు నీళ్లు మాత్రం తెచ్చాను తెస్తాను అని చెప్పి మళ్ళా ఒకసారి చెప్తా సార్లు చెప్తా అదే జరుగుతుంది రేపు వాయిల్పాడు ఎమ్మెల్యే ఉన్నాడు మీ ఊర్లో కూడా నీళ్లు వస్తాయి తీసుకొస్తా ఆగే పరిస్థితి లేదు మీరు అడ్డం మీ లీడర్ అడ్డం వల్ల ఆగదు మీ లీడర్ ఆడం వల్ల పులి వెంగల్ కూడా నేను తీసుకెళ్తా అడ్డంగా పడుతున్న నీళ్లు ఇస్తా వదిలిపెట్టే సమస్య ఉండదు అది గుర్తు పెట్టుకోండి మీరు అంత ఈజీగా తీసుకోవద్దాన్ని ప్రజా జీవితాన్ని ఈ సందర్భం కూడా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి ఎగ్జాక్ట్ గా తొమ్మిది పది సంవత్సరాల కంటే ముందు రాయలసీమకు నీళ్లు ఇవ్వాలి నీళ్లు లేవు పోలవరం ప్రాజెక్టు ప్రారంభించాం పోలవరం పూర్తి కావాలంటే ఐదారు సంవత్సరాలు అవుతుంది గా చేసిన ఇప్పుడైతే పది పది సంవత్సరాలు విరుగుపడిపోయింది అప్పుడు నాకు ఆలోచన కాలువలు ఉన్నాయి నీళ్లు గోదావరిలో పోతున్నాయి పట్లసీమ గాని లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే ఆ నీళ్లన్నీ కాలువలో వేయగలిగితే ఇమ్మీడియేట్ గా కృష్ణ ఆయకట్టుకు వస్తుంది కృష్ణా ఆయకట్టులో వాడే నూట ఇరవై టిఎంసీ నీళ్లు శ్రీశైలు పెట్టి అక్కడి నుంచి రాయలసీమకు అందరి నీవా నగిరి గాలేరు ఈ కాలువల దగ్గర తీసుకొస్తే రాయలసీమను సస్యశ్యామలం చేయించనే ఉద్దేశం ఆలోచన నాది నేను ఆ ప్రాజెక్టును ప్రారంభిస్తే అసెంబ్లీలో అడ్డుపడ్డారు అజ్ఞానంగా ప్రవర్తించారు ఆ సందర్భంలో నేను చెప్పిన మాటలు ఆ సందర్భంగా చెప్పాను రెండు వేల పద్నాలుగులో మనం ఖర్చు పెట్టాం పంతొమ్మిదిలో ఉండుంటే ఎనభై శాతం కుప్పం పనులన్నీ పూర్తయినాయి ఇరవై శాతం పూర్తి చేయలేక మళ్ళీ ఆరు సంవత్సరాలైంది ఈ రోజు వంద రోజుల కార్యక్రమం ఇచ్చాను మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాను మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్ నీళ్లు తీసుకొచ్చి పరమ సముద్రం ఈ రోజు ఒక నిజమైన సముద్రం మారి కనపడుస్తుందంటే అది మనం చేసిన పని